తీసుకురావడం జరిగింది. ఇక్కడ బ్రహ్మాండంగా ప్రకృతి వరప్రసాదంగా ఈ బోగత జలపాతం కనిపిస్తూ ఉన్నది. అసలు ఈ అందాలు, దీని అందాలు అద్భుతం. ఎక్కడో వేరే రాష్ట్రాలకు వెళ్ళి మనం జలపాతాలను చూసే సందర్భం ఉన్నది. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు పోయి జలపాతాలను చూసి వస్తూ ఉన్నారు. కానీ మన జిల్లాలో, ములుగు జిల్లా ప్రాంతంలో ఉన్న, మన ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతంలో ఉన్న ఈ అందమైన ప్రదేశాన్ని ఇన్ని రోజులు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం శోచనీయంగా మేము భావిస్తూ ఉన్నాం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. ఈ జలపాతం దాదాపు బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతనే దాదాపు 5 నుండి 6 సంవత్సరాల అవుతా ఉంది ఈ జలపాతం అందాలు బయటకు వచ్చి. అప్పటి నుండి కనీసం కూడా కనీస సౌకర్యాలు కూడా కల్పించడంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ వేలాది మంది విద్యార్థులు వస్తూ ఉన్నారు, వేలాది మంది ప్రజలు వీక్షిస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చింది వర్షాకాలం వచ్చింది, జలపాతం బ్రహ్మాండంగా ఉప్పొంగే అవకాశం ఉన్నది. ఇక్కడ దీని అందాలను చూడటానికి జిల్లా కాదు రాష్ట్రం నలుమూల నుండి, అరే తెలంగాణకి ఇది ఇంత అందమైన ఒక జలపాతం తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కడ లేదంటే అసలు నమ్మశక్యం కాని అంశంగా మనకు కనిపిస్తూ ఉన్నది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలి, లేదా సీతక్క గారు ఇక్కడ ఈ లోకల్ మినిస్టర్ కాబట్టి, మళ్ళీ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కాబట్టి, మన కొండా సురేఖ గారు కూడా మన అటవీ శాఖ మినిస్టర్గా ఉంది కాబట్టి, దేవాదాయ మరియు అటవీ శాఖ మినిస్టర్ అంటే ఇద్దరు మినిస్టర్లు దీనికి సంబంధించిన డెవలప్ చేయడానికి అవకాశం ఉన్నది కాబట్టి వెంటనే మంత్రులు ఇక్కడ విజిట్ చేయాలి. విద్యార్థులకు కనీసం తాగునీటి సౌకర్యం కూడా ఇక్కడ లేదు, కనీసం క్యాంటీన్ సౌకర్యం లేదు, కనీసం ఇక్కడ టాయిలెట్ సౌకర్యం లేదు. ఇంత వేలాది మంది ప్రజలు, విద్యార్థులు విజిట్ చేస్తూ ఉన్నారు, మేధావులు విజిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ తక్షణమే ఈ మంత్రులు ఇద్దరు దీన్ని ఇక్కడ పర్యటించి తక్షణమే తాగునీటి సౌకర్యం కల్పించాలి. టాయిలెట్స్ ఇక్కడ మహిళా విద్యార్థులు వస్తూ ఉన్నారు, విద్యార్థి ప్రజలు వస్తూ ఉన్నారు, టాయిలెట్ సౌకర్యం కల్పించాలి, క్యాంటీన్ సౌకర్యం కూడా ఇక్కడ కల్పించాలి. పార్కింగ్ సౌకర్యం ఇంకా చాలా ప్రాబ్లం ఉన్నది. ఎక్కడో దూరాన వెహికల్స్ ఆపి ఇక్కడికి 2 కిలోమీటర్లు, దాదాపు కిలోమీటర్ నుండి 2 కిలోమీటర్లు నడిచొచ్చే వరకు విద్యార్థులు కొంచెం అలసట సంభవిస్తూ ఉన్నది. మీరు తక్షణమే ఈ ప్రభుత్వంలో ఉన్న కీలకమైన మంత్రిత్వ శాఖలో ఉన్నారు కాబట్టి సీతక్క గారు మరియు కొండ సురేఖక్క గారు వెంటనే ఇక్కడికి విజిట్ చేసి ఈ కనీస సౌకర్యాలు ఏవైతున్నాయో తాగునీటి సమస్య, ఇతర సౌకర్యాలను తక్షణమే కల్పించి వచ్చే ఈ జలపాతాన్ని, అందమైన జలపాతాన్ని చూసడానికి వచ్చే విద్యార్థులకు, ప్రజలకు చక్కని అవకాశాలు కల్పించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ ప్రజల హృదయాల్లో నిలిచిపోవాలని నేను విన్నవిస్తా ఉన్నాను, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాను. డాక్టర్ సంకినేని, HOD, రాజనీతి శాస్త్రం, కాకతీయ యూనివర్సిటీ.